నమస్తే అండి, welcome back to my channel. అందరూ బాగున్నారనుకుంటున్నానండి. నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ వీడియోలో అక్షయ తృతీయ రాబోతుంది కదా, మరి ఇంటిని పూజా గదిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, ఎలా శుభ్రం చేసుకోవాలి, అంతేకాకుండా ఒకవేళ మీరు అక్షయ తృతీయకి ఏ మాత్రం కుదరకపోయినా ఈ వైశాఖ మాసంలో ఏ రోజుల్లో చేసుకోవాలి, ఏ రోజుల్లో ఎందుకు చేయకూడదు అనేది ఈ వీడియోలో పూర్తిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ముఖ్యంగా చేయవలసిన పనులేంటి, చేయకూడని పనులేంటి, ఇవన్నీ కూడా పూర్తిగా అయితే ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. స్కిప్ చేయకుండా వినటానికైతే ట్రై చేయండి. మనం ముందుగా ఎప్పుడు కూడా ఇంటిని శుభ్రపరిచేటప్పుడు ఈ విధంగా నీళ్ళల్లో కల్లు ఉప్పు అంటే రాళ్ళ ఉప్పు అంటాం కదా, రాళ్ళ ఉప్పు కొంచెం పసుపు వేసి ముఖ్యంగా ఇలాంటి ప్రత్యేకమైన రోజుల్లో తప్పనిసరిగా ఇంటిని మాపైతే పెట్టుకోవాలి. ఎందుకంటే ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లో ఉన్నా కూడా ఈ రాళ్ళ ఉప్పు అంటే ఈ కల్లు ఉప్పు ఏదైతే వేసి ఇలా మాపు పెడతామో ఆ ఇల్లంతా కూడా శుభంగా ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ ఏదున్నా పోతుందని చెప్తారు. అందుకనే రాళ్ళ ఉప్పు వేసి ఇంటిని ప్రత్యేకమైన రోజుల్లో పూజ చేస్తున్నప్పుడైనా ఈ విధంగా మాపైతే పెట్టుకుంటూ ఉండాలి. ఇక అలాగే మనం తులసి కోటలు కానీ ఎక్కడైతే పెట్టుకుంటామో, మన ఇంట్లో ఎక్కడైతే పూజా ప్రదేశంలో ఉందో కూడా అదంతా కూడా శుభ్రపరచుకొని పూజకు ముందుగానే అంటే అక్షయ తృతీయ కానీ ఏదైనా పండగ శుక్రవారం కాబట్టి ఈసారి అందులో అక్షయ తృతీయ శుక్రవారం కలిసి వచ్చింది కదా, శుక్రవారం అనేది శుభ్రం చేయం కాబట్టి తులసి కోటల్ని కడగటం కానీ గడపని కడగటం కానీ చెయ్యం కాబట్టి ముందుగానే శుభ్రం చేసుకొని ఇవన్నీ ముగ్గులు వేసుకొని ఈ విధంగా పెట్టుకోవాలి. గ్యాస్ దగ్గర కూడా పూజ చేసుకునే రోజు ఏ విధమైన ఎంగిళ్ళు కానీ తిన్నవి కానీ ఉండకుండా చూసుకొని ఈ విధంగా ఆ గ్యాస్ టాప్ కౌంటర్ ఏదైతే ఉందో అదంతా కూడా శుభ్రం చేసి పెట్టుకుంటేనే మనం ఏదైనా పూజ రోజు నైవేద్యం అనటానికి కానీ అమ్మవారి పూజకు కానీ పనికొస్తుందన్నమాట. అందుకని ముందుగానే ఇవన్నీ శుభ్రం చేసి పెట్టుకోవాలి. అయితే మరి ఈ అక్షయ తృతీయ ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి ఇంటిని పూజా గదిని అనేది చూద్దామండి. ఇక్కడ నేను క్యాలెండర్లో డేట్స్ చూపిస్తున్నా. మనకి మే 10వ తారీఖు శుక్రవారం అక్షయ తృతీయ. అయితే ఇక్కడ అమావాస్య పట్టింపు ఉన్న వాళ్ళైతే ఎప్పుడు క్లీన్ చేసుకోవాలి, అమావాస్య లక్ష్మీదేవి పూజ చేసుకుంటాం అనుకున్న వాళ్ళైతే కనుక ఎప్పుడు క్లీన్ చేసుకోవాలని చూద్దాము. అమావాస్య బుధవారం అమావాస్య ఉంది మనకి. అలాగే 7 మంగళవారం వచ్చింది. మంగళవారం అనేది ఇల్లు మంగళ శుక్రవారాల్లో ఇంటిని పూజా గదిని దేవుడి సామాన్ తోమటం కానీ అంటే విగ్రహాలు తోమటం కానీ పటాలు క్లీన్ చేసుకోవడం కానీ అటువంటివి చేయము కాబట్టి ఈ శనివారం అయితే చేయొచ్చు. మళ్ళీ మిగతా శనివారాలు చేయకూడదు ఈ మాసంలో, ఎందుకనేది షేర్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి 4వ తారీఖు, రేపు మళ్ళీ 3 శుక్రవారం చేయము, 4వ తారీఖు చేసుకోవచ్చు, 5 చేసుకోవచ్చు, 6 చేసుకోవచ్చు, 7 మంగళవారం మళ్ళీ చెయ్యము, 8 అమావాస్య. ఇక్కడ అమావాస్య మాకు ఎటువంటి పట్టింపు లేదు, మేము అమావాస్య పూజలు అంటూ ఏం చేయము అనుకుంటే కనుక మీరు బుధవారం కూడా క్లీన్ చేసుకోవచ్చు. కానీ సహజంగా అమావాస్య తిథులు కూడా కొంతమంది చేయరనమాట. ఒకవేళ మీరు అమావాస్య పట్టింపు లేని వాళ్ళైతే బుధవారం కూడా చేసుకోవచ్చు. కొంతమంది అమావాస్య అయిపోయిన తర్వాత మాత్రమే ఇంటిని క్లీన్ చేసుకుంటాము అనుకుంటే మళ్ళీ గురువారం మాత్రమే టైం ఉంది. 10 శుక్రవారం వచ్చింది, అందులో అక్షయ తృతీయ కాబట్టి మనం ఇంటిని పూజాగదిని శుభ్రం చేయడం కానీ గడపల్ని కడగటం కానీ తులసమ్మని కడగటం కానీ చేయకూడదు. కాబట్టి మీరు 4వ తారీఖు 5, 6 చేసుకోవచ్చు. 7 మళ్ళీ మంగళవారం వద్దు.
మళ్ళీ 8 అమావాస్య మీకు పట్టింపు ఉంది లేదు చూసుకొని 8 కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇది అక్షయ తృతీయ వరకు మనం శుభ్రం చేసుకోవాల్సిన తేదీలు. అయితే మరి ఒకవేళ మీరు అక్షయ తృతీయకి పూజ కుదరలేదు లేదా శుభ్రం చేసుకోవడానికి అవ్వలేదు అనుకున్న వాళ్ళు ఈ వైశాఖ మాసంలో కూడా కొన్ని ముఖ్యమైన రోజుల్లో చేయకూడదు. ఎందుకనంటే వైశాఖ మాసం అంతా కూడా విష్ణుమూర్తి స్వామివారికి ఇష్టమైన మాసం అన్నమాట. మాధవుడి రూపంలో స్వామివారిని పూజించడం జరుగుతుంది. అందులో ఈసారి వైశాఖ మాసంలో వైశాఖ చతుర్దశి కూడా నరసింహస్వామి జయంతి, ఎంతో విశేషంగా నరసింహస్వామి వారిని మనం కొలుచుకునే రోజు. అలాగే వైశాఖ పౌర్ణమి కూడా 23. కాబట్టి ఈ మాసంలో మనకి ఎంతో విశేషమైనవి వైశాఖ శనివారాలు. మనం రేపు మే 4 శుభ్రం చేసుకోవచ్చు, కానీ మే నెలలో వచ్చే మిగతా శనివారాలు మనం శుభ్రం చేయకూడదు ఇంటిని. మంగళ శుక్రవారాలే కాకుండా సాధ్యమైనంత వరకు ఈ మాసంలో శనివారాలు కూడా శుభ్రం చేయకండి. ఎందుకనంటే మే 11, 18, 25, జూన్ 1వ తారీఖు 4 వైశాఖ శనివారాలు అయితే వచ్చాయి. వైశాఖ శనివారాలు ఎంతో విశేషంగా రావి చెట్టుకు పూజ చేసుకుంటూ రావి ఆకు దీపాన్ని వెలిగించి స్వామివారికి పూజ చేసుకునే ప్రత్యేకమైన రోజు. ఈ శనివారాలనే మామిడి శనివారాలు, మామిడి పండ్ల శనివారాలు అని కూడా అంటూ ఉంటారు. కాబట్టి వైశాఖ మాసంలో వైశాఖ శనివారాలు కూడా ఇంటిని శుభ్రం చేసుకోకుండా ఉంటేనే మంచిది. అంటే మంగళ శుక్రవారాలు అలాగే శనివారం. ఇక వచ్చేసి ఈ మాసంలో మిగతా రోజుల్లో చేసుకోవచ్చు. ముఖ్యంగా వచ్చేసి నరసింహస్వామి జయంతి రోజు చేయము, వైశాఖ పౌర్ణమి కాబట్టి అమ్మవారికి ప్రత్యేకంగా పూజ చేసుకునే రోజు కాబట్టి ఆ రోజు కూడా చేయము. ముఖ్యంగా ఈ అక్షయ తృతీయకి సంబంధించి కానీ ఈ వైశాఖ మాసం సంబంధించి కానీ డేట్లు ఇవన్నమాట. మనకి అక్షయ తృతీయకి ముందు చేసుకునే రోజుల్లో చెప్పాను కదా, అలాగే మిగతా రోజుల్లో ఒకవేళ మీరు అక్షయ తృతీయకి మేము చేసుకోలేదు, వైశాఖ మాసంలో వైశాఖ పౌర్ణమికి కానీ లేదా నరసింహస్వామి జయంతికి కానీ లేదా విడిగా ఇంటిని పూజ శుభ్రం చేసుకోవాలనుకున్న వాళ్ళు మంగళ శుక్రవారాలు, పౌర్ణమికి, నరసింహస్వామి జయంతి రోజు అంటే చతుర్దశి ఆ రోజు, అలాగే వైశాఖ శనివారాలు కాకుండా మిగతా రోజులు బోలెడు ఉన్నాయి కాబట్టి చూసుకొని మనమైతే ఇంటిని కానీ పూజా గదిని కానీ దేవుడి పటాలు శుభ్రం చేసుకోవడం కానీ చేయొచ్చు. అయితే ఇక్కడ దేవుడి పటాలు శుభ్రం చేసేటప్పుడు కూడా కొంచెం పసుపు నీళ్ళలో మొదటిగా ఆ పటాలని పొడిగుడ్డతో ఒకసారి తుడిచేసి ఆ పసుపు కుంకాలన్నీ కూడా తుడిచేసిన తర్వాత కొంచెం పసుపు వేసిన నీళ్ళల్లో తుడిస్తే మంచిది. ఎందుకంటే స్వామివారిని పటాలని మనం కడగలేం కాబట్టి, అంటే వాష్ చేసి అలా కడగలేం కాబట్టి శుద్ధి చేసుకునేందుకు పసుపును వాడితే చాలా మంచిది. కొంచెం పసుపు నీళ్ళలో కలిపి ఆ పటాలను తుడుచుకొని వెంటనే మళ్ళీ వెట్ క్లాత్ తుడిచిన తర్వాత మళ్ళీ డ్రై క్లాత్ కూడా ఒకసారి తుడిచేసి అప్పుడు పటాలను శుభ్రం చేసుకుంటే మనకి నీట్గా ఉంటాయి. ఇంకా ఆ మాసం అంతా కూడా ఒకసారి క్లీన్ చేసుకుంటే మళ్ళీ మనమైతే ఎటువంటివి చేయకుండా పూజను చేసుకోవచ్చు. అయితే ఒకవేళ పీరియడ్స్ ప్రాబ్లమ్స్ ఆడవాళ్ళకు ఉన్నట్లయితే కనుక పీరియడ్కి ముందు ఒకవేళ మీరు ఈ అక్షయ తృతీయకని కానీ లేదా వైశాఖ పౌర్ణమికని కానీ నరసింహ జయంతి కానీ చేసుకొని ఉండి ఆ తర్వాత పీరియడ్ వస్తే ఏంటి అనుకుంటే కనుక సాధ్యమైనంత వరకు పీరియడ్ తర్వాత కూడా మరొకసారి క్లీన్ చేసుకుంటేనే మంచిది. కానీ ఒక ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు ఉన్నప్పుడు రెగ్యులర్గా ఆ సమస్యలు అనేవి ఉంటూనే ఉంటాయి కాబట్టి అటువంటప్పుడు కొంచెం తులసి నీళ్ళలో, అంటే ఒక నీళ్ళలో కొంచెం పసుపు కలిపి దాంట్లో 2 దళాలు తులసి దళాలు వేసి ఇల్లంతా చల్లి మీ ఇంటి పరిసర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అవంతా కూడా మీ ఇంటి పోర్షన్ వరకు ఏదైతే వస్తుందో అదంతా కూడా ఆ నీటిని చల్లడం, పసుపు నీళ్ళని చల్లడం, మాప్ పెట్టుకోవడం, ఇంతకు నేను చూపించడం రాళ్ళ ఉప్పు పసుపు వేసి మాప్ చేయడం మాత్రం తప్పనిసరి. ఎందుకంటే ఒక ఇంట్లో ఒక ఆడవాళ్ళు ఉంటే పర్లేదు, పీరియడ్ తర్వాత వెంటనే క్లీన్ చేసుకోగలరు. అలా కాకుండా ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు ఆడవాళ్ళు ఉన్నప్పుడు రెగ్యులర్ ప్రాసెస్లో ప్రతిసారి వారానికి ఒకసారి క్లీన్ చేయం కాబట్టి చేయలేరు కాబట్టి అటువంటప్పుడు ఈ విధంగా సాధ్యమైతే క్లీన్ చేసుకోవటం, లేదంటే కనుక పసుపు నీళ్ళు అవి శుద్ధి చేసి సాధ్యమైనంత వరకు ఆ ప్రాంగణం వైపు, అంటే ఎక్కడైతే ప్రదేశం ఉందో పూజ చేసుకునే వైపు, ఆ అరవైపు కానీ ఆ కబోర్డ్ వైపు కానీ వెళ్ళకుండా ఉండటం చేసి తర్వాత ఆ పీరియడ్ అంతా అయిపోయిన తర్వాత మనం పసుపు నీళ్ళు అవి చల్లి మాత్రం శుద్ధి చేసుకొని తప్పనిసరిగా పూజలు చేసుకోవాలి. అది ఏ పండగ రోజులైనా కూడా మంగళ శుక్రవారాలు మాత్రం సాధ్యమైనంత వరకు దేవుడి పటాలైతే కడగటం కానీ తుడవడం కానీ చెయ్యొద్దు, విగ్రహాలు తోమడం కూడా చెయ్యొద్దు. అయితే మనం రోజు వాడుకునే దీపపు కుందులు కానీ లేదా మనకి ప్రమిదలు కానీ, ప్రమిదల కింద వేసే ప్లేట్లు కానీ, హారతి ఇచ్చేవి కానీ, పంచపాత్ర వద్దన్న ఇవన్నిటికీ ఏం పట్టింపు లేదు. ఏ రోజుకి ఆ రోజు అవి వాడినవే మళ్ళీ పూజకు వాడకూడదు కూడా కాబట్టి అవి ఏ రోజైనా తోమేసుకోవచ్చు, వాటికి ఏమీ పట్టింపు ఉండదు. విగ్రహాలు మనం ఏదైతే శక్తి ఉంది అని చెప్పి ఆరాధిస్తూ ఉంటామో ఆ దేవుడి పటాలను కానీ విగ్రహాలు కానీ ఇటువంటి రోజుల్లో చేయకుండా మిగతా రోజుల్లో క్లీన్ చేసుకోవాలి. ఈ అక్షయ తృతీయకి మాత్రం ఈ వైశాఖ మాసంలో ఇవి తప్పనిసరిగా పాటించాలి. దేవుడి పటాలు క్లీన్ చేసిన రోజు కూడా పటాలు క్లీన్ చేసి ఎక్కడొక్కడ సర్దేసుకున్న తర్వాత అలా వదిలేయకూడదు. ఎందుకంటే మనం రోజు శక్తి ఉంది, అక్కడ దైవశక్తి ఉంది అని చెప్పి ఆ పటాలకి విగ్రహాలకి పూజ చేస్తున్నప్పుడు మళ్ళీ వాటిని నిండుగా చక్కగా అలంకరించుకొని శుభ్రం చేసుకున్న తర్వాత గంధం బట్టతో నిండుగా అలంకరించుకొని ఏ ప్రదేశంలో పెడతామో మనం రోజు కూడా ఆ ప్రదేశాల్లో సర్దేసిన తర్వాత ఈ విధంగా దీపారాధన మాత్రం తప్పనిసరిగా చేయాలి అని అంటారు. చేసి మీరు పటిక బెల్లం చిప్స్ కానీ, పటిక బెల్లం కానీ, పంచదార కానీ, కనీసం ఏం పెట్టలేకపోతే బెల్లం మొక్క కానీ, పాలు, పండు ఇవేవైనా సరే కొంచెమైనా నైవేద్యం పెట్టి హారతి అనేది ఇవ్వాలన్నమాట. అందుకని మరీ మిట్ట మధ్యాహ్నం దాకా కూడా విగ్రహాలు శుభ్రం చేయకుండా ఉండకూడదు. మనం ఉదయం 11 లోపల అలా విగ్రహాలు శుభ్రం చేసుకోవటం, లేదా సాయంత్రం మళ్ళీ 6 ముందే, అంటే సాయం సంధ్య సమయంలో క్లీన్ చేయకుండా 6కు ముందే విగ్రహాలు ఏదైనా మధ్యాహ్నం పూట 4 నుంచి 5, 5:30 లోపల మన విగ్రహాలు క్లీన్ చేసుకోవచ్చు. ఈ టైమింగ్స్లో కూడా విగ్రహాలని అలాగే పటాలని దేవుడి గదిని శుభ్రం చేసుకోవచ్చు. ఆ తర్వాత మీరు వేయగలిగితే ఇలా ధూపం వేస్తూ ఉంటే ఏంటంటే మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉంటే పోతుంది కాబట్టి ఈ ధూపాన్ని వేయడం కూడా ఇంటికి చాలా మంచిది. ఈ ధూపం వేసి విగ్రహాలన్నిటికీ చూపించి ఆ రోజు ఈ విధంగా పూజ తప్పనిసరిగా చేసుకోవాలి. ఇదండి అక్షయ తృతీయకి కానీ లేదా అక్షయ తృతీయకి చేసుకుని వాళ్ళు కానీ ఈ వైశాఖ మాసంలో ఎప్పుడెప్పుడు క్లీన్ చేసుకోవాలి, ఏ రోజుల్లో క్లీన్ చేయకూడదు అనేది. చేయవలసిన పనులు కూడా ఏంటంటే విడిచిన బట్టలు ఇంట్లో ఉంచడం కానీ, లేదా ఏదైనా బూజులు దులపడం ఎలాగో చేయకూడదు అనుకున్నాం కదా, విడిచిన బట్టలు ఎక్కడ పడితే అక్కడ పడేయడం కానీ, లేదా ఇంటి ముందు ముగ్గు లేకుండా ఉండటం కానీ, అలాగే ఎవరికైనా అప్పులు ఇవ్వడం కూడా ఇటువంటి రోజుల్లో చేయకూడదు మంగళ శుక్రవారాల్లో. ఇలా సాధ్యమైనంత వరకు మంగళ శుక్రవారాల్లో ఈ నియమాలు పాటిస్తూ ఎవరి దగ్గర కూడా అప్పు చేయకుండా ఉండటం, ఇటువంటి రోజుల్లో మనం డబ్బులు బయటకు అనేది ఇవ్వకుండా ఉండటం కూడా మంచిదే. అలాగే ఎవరిని కూడా అసభ్య పదజాలంతో తిట్టడం కానీ, అబద్ధాలు చెప్పడం కానీ ఇటువంటివి అసలు చేయకూడదు. ఇంటి ముందు ముగ్గు లేకుండా ఉండకూడదు, తప్పనిసరిగా ఇంటి ముందు ముగ్గు అయితే పెట్టాలి. అలాగే ముఖ్యంగా వచ్చేసి తులసమ్మ దగ్గర దీపారాధన చేయటం, మంగళకరమైన వస్తువులు ఈ అక్షయ తృతీయకి తెచ్చుకోవడం ఇంటికి, అవన్నీ ఏమేమి తెచ్చుకోవాలని కూడా నేను వీడియో షేర్ చేశానండి. బంగారం వెండి అనేది అందరికీ స్తోమత ఉండదు, తెచ్చుకోలేం కాబట్టి బంగారంతో సమానమయ్యే వస్తువులు ఎన్నో మన ఇంటికి తెచ్చుకోవచ్చు. అటువంటివన్నీ కూడా మనం మంగళకరమైన వస్తువులన్నీ కూడా తెచ్చుకొని అమ్మవారికి పూజ అనేది చేసుకోవాలి. చేయవలసిన పనుల్లో దానం చేయటం, ఏవైతే అక్షయ తృతీయ రోజు మనం చేస్తామో అవన్నీ మన ఇంట్లో అక్షయంగా నిలిచి ఉంటాయి అని ఒక నమ్మకం కాబట్టి ఈ రోజున దానం చేయటం, ఆ పుణ్యం అనేది మన ఇంట్లో ఎప్పుడూ కూడా మనకి మన కుటుంబ సభ్యులకి అక్షయంగా నిలిచి ఉంటుంది కాబట్టి చెప్పులు, గొడుగు ఇటువంటివి దానం చేయటం, అలాగే వస్త్రదానం కానీ అన్నదానం కానీ మీ శక్తికి మీరు ఏదైతే ఇవ్వగలరో అటువంటి దానాలు, స్వయంపాక దానం కానీ ఇటువంటివి ఏవైనా సరే దానాలు ఈ రోజుల్లో చేయాలి. అక్షయ తృతీయకు బంగారం కొనాలి అనే నియమం ఏమీ లేదు కాబట్టి మనం ఏ శక్తి ఉంటే మనకి భగవంతుడు ఎంతవరకు ఇస్తాడో అంతవరకు చేయాలి. అప్పు చేసి కొన్నా కూడా అది ఎటువంటి ఫలితాన్ని ఇవ్వదు కాబట్టి మనకున్న శక్తి మేరకు మాత్రమే అక్షయ తృతీయకి అమ్మవారిని నమ్మి మనం ఏవైతే సమర్పించగలమో అవి ఇచ్చి పూజ చేస్తే చాలా మంచిది. ఇవేనండి అక్షయ తృతీయకి ఇంటిని, పూజా గదిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, ఒకవేళ ఆ రోజున కుదరకపోతే ఈ వైశాఖ మాసంలో ఎప్పుడెప్పుడు చేసుకోవాలో ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేశాను కదా. అలాగే చేయవలసిన పనులేంటి, చేయకూడని పనులేంటి, ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అక్షయ తృతీయని పూజని ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ముందు ముందు అన్ని వీడియోలో నేను షేర్ చేస్తాను. Thanks for watching friends.